మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సినీ హీరో నాగార్జున నాంపల్లి కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. నాంపల్లి కోర్టులో నిన్ననే వాదనలు జరిగాయి. నాగార్జున తరఫున లాయర్ అశోక్ రెడ్డి వాదనలు వినిపించారు. అయితే కోర్టు కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది. పిటిషనర్ నాగార్జున నేరుగా కోర్టుకు వచ్చి తను వాంగ్మూలం నేరుగా ఇవ్వాలని చెప్పి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే నాగార్జున ఫ్యామిలీతో సహా కోర్టుకు వచ్చారు. నాగార్జునతో పాటు కుమారుడు నాగ చైతన్య, సతీమణి అమల, సుప్రియ కూడా కోర్టుకు వచ్చారు. స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల వల్ల తమ కుటుంబం తీవ్రంగా బాధింపబడింది. నాగ చైతన్య, సమంత విడాకులకు సంబంధించి కొన్ని ఊహాజనితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ. మా ఫ్యామిలీ చాలా తీవ్రంగా బాధపడింది. సో ఈ వ్యాఖ్యలు చేసినందుకు గాను కొండా సురేఖ మీద తప్పనిసరిగా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి ఆ వాంగ్మూలంలో చాలా స్పష్టంగా నాగార్జున పేర్కొన్నారు. సో నిన్న వాదనల సందర్భంగా కూడా ఇవే విషయాలు నాగార్జున తరపు లాయర్ అశోక్ రెడ్డి వినిపించారు. కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు సో ఆ ఎవిడెన్స్ రూపంలో పెన్ డ్రైవ్లో ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే కొండా సురేఖ ఈ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో రాజకీయంగా ఇటు సినిమా ఇండస్ట్రీ పరంగా తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసింది. ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశారో సినీ ఇండస్ట్రీ మొత్తం ఏకతాటి మీదకి వచ్చి నాగార్జున గారి ఫ్యామిలీకి సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, తర్వాత చాలామంది డైరెక్టర్లు, సహనటులు, నిర్మాతలు వీళ్ళందరూ కూడా నాగార్జున గారి ఫ్యామిలీకి మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకు రాజకీయంగా మీరు వేరే వాళ్ళ మీద విమర్శలు చేసే సమయంలో, ఆరోపణలు చేసే సందర్భంలో సినిమా ఇండస్ట్రీని లాగి అనవసరమైనటువంటి వివాదంలోకి ఈ ఫ్యామిలీని లాగుతారు? భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే చట్ట ప్రకారం చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను కేసు పెట్టానని చెప్పి నాగార్జున గారు వాంగ్మూలం సందర్భంగా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. సో రాజకీయంగా మీరు మీరు ఉంటే ఏమన్నా చేసుకోండి, కానీ సినిమా ఇండస్ట్రీని లాగి అందులో ఉన్న ఆడవాళ్ల పేర్లను కూడా ప్రస్తావించి మా పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళి ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సబబు? తప్పనిసరిగా మంత్రి కొండా సురేఖ గారి మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి ఇవాళ వాంగ్మూలంలో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. సో రాజకీయంగా కూడా గత కొన్ని రోజులుగా ఎలాంటి వార్తలు వస్తున్నాయో మనం చూసాము. కొండా సురేఖ ఆ మరుసటి రోజే తను చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నారు. నేను బీఆర్ఎస్ వల్ల చాలా బాధపడ్డాను, ఇదే బాధకు గురవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని వ్యాఖ్యలు అట్లా ఉన్నపళంగా వచ్చేసి నేను ఉద్దేశపూర్వకంగా నాగార్జున గారిని కావచ్చు, సమంత గారిని ఇబ్బంది పెట్టాలని, బాధ పెట్టాలని చెప్పి నేను అనలేదు. కానీ అవి వాటంతట అవే కేటీఆర్ని విమర్శించే క్రమంలో వచ్చాయి. నిజంగా అట్లా అనకుండా ఉండాల్సింది, నేను అన్న వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నానని చెప్పి కొండా సురేఖ అన్నారు. అయితే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. కొండా సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నా సరే నాగార్జున మాత్రం వెనక్కి తగ్గని పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే నాంపల్లి కోర్టులో కేసు ఫైల్ చేశారు, క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. దాని మీద వాదనలు సీరియస్గా జరుగుతున్నాయి. ఇప్పుడు స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూడాలి. జడ్జి తీర్పు సర్వత్రా ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.